ధ్యాన బుద్ధ విజయవాడ వారధి సెంటర్లో కనిపిస్తుంది మనకి. ఇది ఒక పార్కులాగా ఏర్పాటు చేశారు. ధ్యానబుద్ధ విగ్రహం, ధ్యానముద్రలో కూర్చుని ఉన్న విగ్రహం చూడవచ్చు మనం. amaravathi లో ఉన్న బుద్ధుడికి నమూనాగా ఇక్కడ ఏర్పాటు చేశారు. బౌద్ధ సాంప్రదాయ కళా రూపాలను ఏర్పాటు చేశారు. మరింతగా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని చూస్తున్నారు. amaravathi మహా చైతన్యం ఒక చారిత్రక స్థలంగా భారతీయ పురాతత్వ సర్వేక్షణ సంస్థ పర్యవేక్షణలో ఒక సంగ్రహాలయాన్ని amaravathi లో నడుపుతున్నారు. మోక్ష సాధించడానికి బుద్ధుని అష్టాంగ మార్గం ప్రతీకగా ఈ విగ్రహం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ ఒక ఉద్యానవనంగా ఇక్కడ నమూనా రూపకల్పన తయారు చేస్తున్నారు. నాటి బౌద్ధ ప్రాముఖ్యత, శిల్పకళా నైపుణ్యం, శిలా ఫలకాల గురించి, చరిత్ర గురించి తెలుసుకోవాలంటే amaravathi క్షేత్రాన్ని చూడాలనిపిస్తుంది. ఇక్కడ ఈ నమూనా చిత్రం ఇక్కడ ఒక పార్కులాగా ఏర్పాటు చేస్తున్నారు. గతంలో ఏర్పాటు చేశారు, ఇటీవల కాలంలో దీన్ని ఏమీ పట్టించుకోలేదు. మళ్ళీ పునర్నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడ ఒక పార్కులాగా ఏర్పాటు చేస్తున్నారు. amaravathi వేల సంవత్సరాల చరిత్రని, అలనాటి ప్రాచీన శాసనాలని తెలుసుకోవాలంటే ఇక్కడ బుద్ధుని చారిత్రక కట్టడాల ఆధారంగా ఇక్కడ నిర్మించారు చూడండి. ఈ పైగా వారధి బస్సులు వెళ్ళిపోతాయి. మద్రాసు కలకత్తా లైన్ అది. ఇక్కడ జంక్షన్ అనమాట, వారధి జంక్షన్ అంటారు. ఈ జంక్షన్లో ఇలా అమర్చారు తోటలాగా. ధ్యానబుద్ధ నమూనా ఇక్కడ పార్కులాగా ఏర్పాటు చేశారు చూడండి. అలనాటి శిల్పకళారీతులు తెలుసుకోవాలంటే ఇక్కడ చూడాల్సిందే. amaravathi ధ్యానబుద్ధ విగ్రహానికి నమూనాగా ధ్యానబుద్ధ కేంద్రంగా దీనిని అభివృద్ధి చేస్తున్నారు. వారధి జంక్షన్ విజయవాడ. పెద్ద రామాలయ, పెద్ద బౌద్ధ స్తూపాలు, ధరణికోట, అక్కడ ఉన్న కళారీతులకి అనుగుణంగా ఇక్కడ మనం నిర్మాణం చూడవచ్చు. అలనాటి వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు amaravathi సంస్థాన పాలకుడిగా ఉండేవాడని చెప్తారు. amaravathi స్తూపం కానీ, ధరణికోట కానీ, amaravathi లో గతంలో త్రవ్వకాల్లో బయలుపడ్డ బౌద్ధ సంస్కృతికి చెందిన పాలరాతి శిల్పాలు కూడా amaravathi మ్యూజియంలో కనిపిస్తాయి. ఏదైనా సరే అలనాటి చరిత్ర మనం తెలుసుకోవాలంటే amaravathi క్షేత్రాన్ని మనం పరిశీలనగా చూడాల్సిందే. amaravathi లో మ్యూజియంలో పురాతన తత్వాల గురించి, పురాతన విగ్రహాల గురించి, పురాతన నాణ్యాల గురించి మనం తెలుసుకున్నట్లయితే చారిత్రక ఆధారాలు మనం చక్కగా అర్థం చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏదైనా సరే amaravathi రాజధానిగా ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ చారిత్రక పురాతన తత్వాల గురించి, బుద్ధుని బోధనల గురించి, బుద్ధుని రచనల గురించి, అహింసా విధానం గురించి ఇలా అన్ని విషయాలు తెలుసుకోవాలంటే బుద్ధుడి ధ్యాన, బుద్ధ భగవానుని విషయాలు మనం తెలుసుకోవాల్సిందే. బుద్ధుడు ఆశయాల గురించి, ఆయన చెప్పిన నీతి సూత్రాల గురించి కూడా మనం అవలోకనం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇక్కడ ఈ విధంగా బుద్ధ ట్రస్ట్ లాగా ఏర్పాటు చేశారు చూడండి. వారధి జంక్షన్ విజయవాడలో మనం చూస్తున్నాం. పైగా మద్రాసు నుంచి కలకత్తా వెళ్ళిపోయే వారధి లైన్ అది, స్పీడ్ హైవే. వెళ్తాం చూసారు, అది కింద నుంచి ఇటుగా కుడిచి వెళ్ళినట్లయితే మనం హైదరాబాద్ లైన్ వెళ్ళిపోవచ్చు. విజయవాడ నుంచి హైదరాబాద్ లైన్ ఇది ఎన్హెచ్కి వెళ్ళిపోతాం, నేషనల్ హైవే ఇది. డైరెక్ట్గా హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. విజయవాడ బస్ స్టాండ్ నుంచి హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. కలకత్తా హైదరాబాద్, కలకత్తా విజయవాడ, మద్రాసు విజయవాడ, ఇట్లా అన్నిటికీ కేంద్ర బిందువుగా మనం విజయవాడ చూడవచ్చు అన్నమాట. అన్ని రహదారులకి కేంద్ర బిందువుగా సెంటర్గా కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఒక పార్కులాగా ఏర్పాటు చేశారు. చుట్టూ చెట్లు, పచ్చని చెట్లతో తయారవుతుంది. వాటర్ ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. త్వరలో దాన్ని కూడా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయాలని amaravathi లో ఆ దిశగా నమూనా పర్యాటక కేంద్రంగా ఒక పార్కులాగా ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ గత 10 సంవత్సరాల క్రితమే దీని నిర్మాణం జరిగింది. అయితే గత 5 ఏళ్లలో దీన్ని ఏమీ పట్టించుకోలేదు. ఇప్పుడిప్పుడే మనీ తిరిగి పనులు ప్రారంభం చేస్తున్నారు చూడండి. శిల్పకళా రీతులకి నకలుగా చిత్రలేఖనం ఇది. ఇక్కడే ఈ బొమ్మలను కూడా ఇలా అద్దారనమాట. మన సంస్కృతి వారసత్వాన్ని ప్రజలందరికీ తెలిసే విధంగా, భారతీయ సంస్కృతి వారసత్వం ప్రజలందరికీ తెలిసే విధంగా కూడా ఇక్కడ బొమ్మలు ఏర్పాటు చేయటం విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. చిత్రలేఖనం కానీ శిల్పకళ కానీ భారతీయ పురాతత్వ శాస్త్రాలకు అనుగుణంగా, చారిత్రక ఆధారాలకు అనుగుణంగా కూడా ఇక్కడ కొన్ని చిత్రాలు వేస్తారని చెప్తున్నారు. చూడండి, ఇది ఇటుగా వెళ్తే హైదరాబాద్ లేను, డైరెక్ట్గా వెళ్తే చెన్నై లేను. డైరెక్ట్గా యూటర్న్ ఎడంచేపు చెన్నై, ఇటు కుడివైపు హైదరాబాదు, విజయవాడ చెన్నై, విజయవాడ హైదరాబాదు ఇక్కడే జంక్షన్ అన్నమాట. వారధి జంక్షన్ అంటారు ఇది. పెద్ద కూడలి ప్రాంతం, దాదాపుగా 8 రోడ్ల కూడలి ఇది. ఇటుగా వెళ్ళినట్లయితే మనం గుంటూరు మీదుగా వెళ్ళిపోవచ్చు. ఇది మచిలీపట్నం నుంచి విజయవాడ వచ్చే రోడ్డు. కేంద్ర కార్యాలయాలు కూడా ఇక్కడే ఉన్నాయి. రహదారుల శాఖ కార్యాలయం ఉంది అక్కడ.
ఈ ప్రాంతంలో మరింతగా అభివృద్ధి చెందాలంటే ఈ వారధి జంక్షను ఈ విధంగా పార్కులాగా ఏర్పాటు చేశారు. దీన్ని మరింత ముస్తాబు చేస్తారని కూడా చెప్తున్నారు. కార్పొరేషన్ పర్యవేక్షణలో పురాతత్వ శాఖ, విజయవాడ నగరపాలక సంస్థ, amaravathi CRDA వారు సంయుక్తంగా దీన్ని అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఎందుకంటే మెట్రోపాలిటన్ సిటీ విజయవాడ అయినప్పటికీ కూడా నగరపాలక సంస్థ amaravathi అండర్లో ఉంటుంది కాబట్టి, CRDA పరిధిలో ఉంది కాబట్టి CRDA అధికారులే దీనిని విస్తృతం చేస్తారని, మరింతగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఒక నమూనాగా మనకు కనిపిస్తుంది ఇక్కడ బుద్ధ భగవానుడు, ధ్యాన బుద్ధుడు ఉండాలంటే amaravathi చూడాలి అనిపించేలా ఇక్కడ నిర్మాణం జరుగుతుంది. మరింతగా సుందర నందనవనంగా మారుస్తారని కూడా చెప్తున్నారు. మంచి కూడలి ప్రాంతం ఇది. వారధి జంక్షన్ అంటే కూడలి ప్రాంతం. మచిలీపట్నం నుంచి విజయవాడ వచ్చే వాహనాలు కానీ, అదేవిధంగా మద్రాసు నుంచి కలకత్తా వెళ్ళే వాహనాలు కానీ, హైదరాబాద్ వెళ్ళాలని కూడా అన్నిటికీ జంక్షన్ పాయింట్ అనమాట. పైగా వారధి అది కింద నుంచి ఇట్లు వాహనాలు యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ ప్రక్కనే ఇక్కడ బుద్ధ భగవానుడిది స్తూపం కనిపిస్తుంది. నమూనా బుద్ధ భగవానుడు చూడండి, చిత్రలేఖనం. భారతీయ సంస్కృతి, ముఖ్యంగా ఆంధ్ర సంస్కృతి కనిపించే విధంగా శిల్పకళారుతులకి నమూనాగా ఇక్కడ చిత్రీకరించారు. పచ్చని చెట్ల నడుమ మనం చూస్తున్నాం వారధి జంక్షన్లో విజయవాడ. మరింత అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఇంకా కొన్ని చేయాలని పనులు ఉండి వాటర్ ఫౌంటైన్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. వచ్చే జనవరి నాటికి దీనిని మరింత సుందర నందనవనంగా ఒక పార్కులాగా అభివృద్ధి చేస్తున్నారు ఈ సెంటర్ని. వారధి జంక్షన్ విజయవాడ, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా వారధి జంక్షన్ విజయవాడలో మీరు చూస్తున్నారు బుద్ధ భగవానుడి స్తూపం లాంటి నమూనా చిత్రం. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో మరింత అభివృద్ధి జరగాలంటే, amaravathini గుర్తు తెచ్చుకోవాలంటే ఇలాంటి స్తూపాలు కానీ ఇలాంటి నిర్మాణాలు మరిన్ని కట్టడాలు కడతారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ amaravathi రాజధానిగా ఏర్పడింది కాబట్టి రాజధానిలో మరింత అభివృద్ధి పనులు జరగాలన్నా కూడా బుద్ధుడి ఆశయాలకు అనుగుణంగా భారతీయ పురాతత్వ చరిత్ర తెలుసుకోవాలన్నా, బుద్ధుడి రచనలు తెలుసుకోవాలన్నా, శిల్పకళారీతులు తెలుసుకోవాలన్నా, amaravathi క్షేత్రాన్ని దర్శనం చేయాలన్నా కూడా ఇలాంటి చూసినట్లయితే ఒక రకమైన అనుభూతి చెందుతుందని చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో ఒక పార్కులాగా ఏర్పాటు చేశారు కాబట్టి చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారే దీనికి రూపకల్పన చేశారన్నమాట. తర్వాత గత 5 ఏళ్లలో ఈ పార్కుని ఏం పట్టించుకోలేదు. ప్రస్తుతం దీన్ని నిర్మాణ దశలో మెల్లిగా సాగుతుంది. చూడండి, వాటర్ ఫౌంటైన్ లాగా పెడతారు ఇక్కడ. లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తారు త్వరలో.
ఏదైనా amaravathi స్తూపాలని ప్రజలందరూ తెలుసుకునే విధంగా ఉండేందుకు గాను రాజధానికి వచ్చే ప్రతి ఒక్కరు, విజయవాడకు వచ్చేవారు అందరూ కూడా amaravathi నిర్మాణాలు ఇలా ఉంటాయని చెప్పటం కోసం ఈ విధంగా పర్యాటక క్షేత్రంగా, పర్యాటక సెంటర్గా, పర్యాటక జంక్షన్గా అభివృద్ధి చేయాలని చూస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. వారధి లైన్ వెళ్తుంది చూడండి, అది పైగా డైరెక్ట్గా వారధి లైన్ ఇది. వారధి జంక్షన్ విజయవాడ.